Audio Jungle.
లాగి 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 right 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 right.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
Hello guys, welcome back to our YouTube channel. Friends, ఇక్కడ ఇక్కడ చూస్తున్న బండి వచ్చేసి దిగబడిపోయింది ఫ్రెండ్స్. కొంచెం రాంగ్ మార్జిన్ అండర్స్టాండింగ్ వల్ల ఇలా అయితే అయిపోయింది. ఎస్టిమేషన్ కొంచెం రాంగ్ అయితే అయిపోయింది. ఇక్కడ బండి దిగబ దిగబడదేమో అనుకున్నారు, కానీ ఏమైందంటే ఆడ కొంచెం మెత్తడి మట్టి ఉండడం వల్ల అక్కడైతే దిగబడిపోయింది బండి. దీన్ని తీయడానికి అయితే జేసీబీ అయితే వచ్చింది. ఇక్కడ జేసీబీ కనబడుతుంది మీకు. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో. గొలుసులు తీసుకురావడానికి మంచి పెద్ద పెద్ద తాడులు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇది మన ఖమ్మం లోకల్ బండి ఫ్రెండ్స్. చూద్దాం ఏమవుతుందో. కొంచెం దారుణంగా అయితే దిగబడ్డది ఫ్రెండ్స్. బండి అటు ఇటు కదలట్లేదు, ముందుకి వెనక్కి అయితే అసలు ఏం కదలట్లేదు. Ashok Leyland ten tyre friends ఇది. రైట్ సైడ్ ఏమో అక్కడ హౌసింగ్ టైర్ అయితే దిగబడ్డది, ఇక్కడేమో ఫ్రంట్ టైర్ దిగబడ్డది. చూడండి ఎంత దిగబడ్డదో, డిస్క్ డిస్క్ దాకా దిగబడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏమవుతుందో ఏంటో.
ఇక్కడ మనకైతే జేసీబీ అయితే వచ్చేసింది. జేసీబీ ద్వారా లారీని బయటికి తీయడానికి అయితే ట్రై చేస్తున్నారు అందరూ. చూద్దాం ఫ్రెండ్స్ ఏమవుతుందో, జేసీబీ ద్వారా బయటికి వస్తుందో రాదో. హౌసింగ్ టైర్లు బాగా తిరిగి తిరిగి గుంటలాగైతే అక్కడ అయిపోయింది. ఇప్పుడు బండి అసలుకే ముందుకు వెనక్కి వెళ్ళట్లేదు. ఇప్పుడు కొక్లైన్ అయితే వచ్చింది కదా జేసీబీ. ఈ జేసీబీ ద్వారా మనం బండిని బయటికి తీయడానికి అయితే ట్రై చేస్తున్నాం. ఇక్కడ డమ్మీ టైర్ల దగ్గర మనకి అది యాక్సిల్ ఉంటుంది కదా, యాక్సిల్ దగ్గర గొలుసు అయితే కట్టినాం. గొలుసు కట్టి ఇప్పుడు జేసీబీకి అయితే అటాచ్ చేస్తున్నాం. జేసీబీ అటాచ్ చేసి గుంజడానికి అయితే ట్రై చేద్దాం. బండి అసలు ముందుకు వెనక్కి అస్సలు వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటి చోట్ల జాగ్రత్తగా చూసి దింపండి, ఇట్లాంటి తిప్పలు పడాల్సి వస్తుంది మీరు.
అసలు చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని దింపండి. క్లీనర్ ఉంటే క్లీనర్ చూడమనండి. ఇప్పుడు జేసీబీకి అయితే కడుతున్నారు మన వాళ్ళందరూ. అక్కడ అసలు టైర్ అసలు తిరగట్లేదు, మొత్తం రైట్ సైడ్ హౌసింగ్ అసలు ఫుల్గా గుంటలాగా అయితే తయారైపోయింది. లెఫ్ట్ సైడ్ అయితే ఇంకా దారుణంగా దిగి పడిపోయింది. చూద్దాం అసలు ఏమవుతుంది. ఇప్పుడు జేసీబీకి అయితే కడుతున్నారు, జేసీబీ కట్టి బండి గుంజడానికి అయితే ట్రై చేస్తున్నాం. ఇప్పుడు జేసీబీ వల్ల కాకపోతే మళ్ళీ పెద్ద క్రేన్ అయితే తీసుకురావాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే పూర్తి వరకు చూస్తూ ఉండండి. బండ్లు దింపేటప్పుడు చూసుకొని దింపుకోండి. మంచి చోట్ల అయితే బండ్లన్నీ దింపుకోండి. సిమెంట్ రోడ్ల దగ్గర, డబల్ రోడ్ల దగ్గర మంచిగా బండ్లు అయితే లైన్ దాటేసి దింపండి. ఇలాంటి చోట్ల దింపమాకండి. జేసీబీతోనైతే బండి అసలు ముందుకు వెనక్కి ఇంచు కూడా కదలలేదు. లోడ్ బండి మొత్తం లెఫ్ట్ సైడ్ అయితే బండి వాలుతుంది. తొందర తొందరగా అయితే క్రేన్ పిలిపిస్తున్నాం మళ్ళీ, ఎందుకంటే టైర్లు మళ్ళీ ఏదైనా అవుతుంది. అసలుకి కొంచెం లోడ్ బండి కదా, మొత్తం లెఫ్ట్ సైడ్ వెయిట్ పడ్డది ఫ్రెండ్స్, మొత్తం లెఫ్ట్ సైడ్ వెయిట్ పడింది. చూడండి అక్కడ అసలు ఎంత ఘనంగా గుంట అయితే ఏర్పడిందో. చాలా అంటే చాలా ఘోరంగా అయితే అయిపోయింది. అసలు బండి ముందుకు అసలు ఇంచు కూడా అసలు ముందుకు కదలలేదు జేసీబీతోని. పెద్ద క్రేన్ అయితే ఇంకా పిలవాల్సిందే ఫ్రెండ్స్. గట్టిగా ఏరి గట్టిగా మొత్తం బండిలో ఏరు గీరు మొత్తం ఎక్కిచ్చేసి గట్టిగా లాగిస్తే బండి రావాల్సిందే. చూడండి అసలు మామూలుగా కాదు అసలు. ఇగోండి మీరు కూడా ఇలాంటి ఫేస్ చేయకుండా ఉండాలంటే బండ్లు మంచిగా చూసుకొని అయితే దింపుకుంటూ ఉండండి. మనోడు కూడా చూసుకున్నాడు కానీ కొంచెం ఆ రోడ్డు ప్రాబ్లం వల్ల అది దిగబడిపోయింది. మనం చూసుకున్నా కూడా రోడ్డు వల్ల ఇప్పుడు అలా అయిపోయింది. చూసుకుంటారా బండి ఆడ చూడండి, కంకర పైన నుంచి కంకర ఉంది, కింద మొత్తం మట్టి ఉంది. ఇలా ఉంటాయి రోడ్లు, జాగ్రత్తగా చూసుకొని రండి. ఇప్పుడు పెద్ద క్రేన్ అయితే పిలిపించినాం, పెద్ద క్రేన్ వస్తుంది. ఎంత టైం పడుతుందో వచ్చేసరికి అసలు మామూలుగా అంటే మామూలుగా చూడండి ఎంత ఘోరంగా దిగబడిపోయిందో. రైట్ సైడ్ ఇంకా దిగబడ్డది. చూద్దాం అసలు ఆ పెద్ద క్రేన్ వచ్చినా కూడా వస్తుందో రాదో, మళ్ళీ బండి తిరిగి తిరిగేట తిరగొట్టాల్సి వస్తుందో ఏం చేయాల్సి వస్తుందో.
ఇరవై ఆరు ఐదు వందలు.
చాలా అంటే చాలా ఘోరంగా దిగబడ్డది. మెయిన్ రోడ్ పక్కనే ఉంది చూడండి. ఎవరైనా అనుకుంటారా ఫ్రెండ్స్ ఇట్లా దిగిద్దని? ఎవరు అసలు అనుకోరు. అలా అయిపోయింది. ఇంకా కొంచెం లెఫ్ట్కి రావడం వల్ల అలా అయిపోయింది చూడండి. మీరు కూడా చూసుకొని వస్తూ ఉండండి. గంటన్నర తర్వాత మనకి క్రేన్ అయితే ఖాళీ దొరికింది ఫ్రెండ్స్. క్రేన్ ఇప్పుడు మన దగ్గరకు వస్తుంది. పదిహేను నిమిషాల్లో మన దగ్గరికి అయితే వచ్చేసింది. కానీ గంటన్నర రెండు గంటలు పట్టింది క్రేన్ దొరకనీకి. ఇప్పుడైతే క్రేన్ వాళ్ళు వచ్చేసారు. క్రేన్ అన్నయ్య వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ యాక్సిల్ ఉంది కదా, ఫ్రంట్ యాక్సిల్ లెఫ్ట్ సైడ్ దగ్గర అయితే గొలుసులు అనేవి వేస్తున్నాడు. గొలుసులు వేసి గొలుసులతోటి ఆ క్రేన్ తోటి అయితే గుంజుదామని చూస్తున్నాం. డబల్ అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్, డబల్ వేసి గుంజుదామని చూస్తున్నాం. ఇప్పుడు చూద్దాం, మనకి లెఫ్ట్ సైడ్ అయితే వేస్తున్నాం కదా, ఫ్రంట్ అయితే డిస్క్ బరాబర్ అయితే డిస్క్ బరాబర్ అయితే దిగబడ్డది బండి. చూడండి అక్కడ లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తుందేమో, డిస్క్ బరాబర్ అయితే దిగబడ్డది. ఇప్పుడు ఇది డబల్ అయితే వేసేసినాం కదా, డబల్ వేసి ఆడ టైట్ చేసేద్దాం. టైట్ చేసేసి ఇంకా మనకి ట్రాఫిక్ ఒకటే కంట్రోల్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం రోడ్డు మీద బండి వెళ్ళాలి కదా జేసీ క్రేన్. చూడండి సగం రోడ్డు మీదకి అయితే ఒక థర్టీ పర్సెంట్ అయితే రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మనకి స్పేస్ అయితే కావాలి. లాంగ్ డిస్టెన్స్లో అయితే బండి గుంజాలి, ఎందుకంటే ఓవర్లోడ్ వెహికల్గా, ఓవర్లోడ్ అంటున్నా, ఓవర్లోడ్ కాదు లోడెడ్ వెహికల్. చూడండి ఇంత డిస్టెన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆ గొలుసులు అనేది దీనికి ఫిక్స్ చేసి గుంజడం బండి.
లాగి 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 right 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 right.
Almost బండి అయితే బయటకు వచ్చేసేది ఫ్రెండ్స్, కానీ ఇంకా దిగబడిపోయింది. అక్కడ కార్లు బైకులు అడ్డొచ్చినాయి. క్రేన్ ఆయనకి అడ్డు వచ్చడం వల్ల మళ్ళీ దిగబడిపోయింది. ఇంకొంచెం ముందుకైతే బండి కదులుతుందని అనుకున్నాం, కొంచెమే కదిలింది, మళ్ళీ ఆగిపోయింది అక్కడ. ఈసారి ఫస్ట్ నుంచే మనోళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోయి ట్రాఫిక్ని అయితే కంట్రోల్ చేస్తున్నారు. ఈసారి గట్టిగా గుంజిచ్చేసినాం బండిని. గట్టిగా గుంజుడు గుంజితే బండి దెబ్బకి బయటికి పడ్డది. అసలు గ్రేట్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్, బండి ఫైనల్లీ అయితే బయటకు వచ్చేసింది. చాలా ట్రై చేసినాం ఫ్రెండ్స్, ఏ ఏ విధంగా ట్రై చేసినాం మేము బండి బయటికి తీయాలని. ఫైనల్లీ బండి అయితే క్రేన్ ద్వారా అయితే బయటకు వచ్చేసింది. దాన్ని కూడా ఎయిర్ గీర్ మొత్తం ఎక్కిచ్చేసి స్పెషల్ గుద్దితే బండి దెబ్బకి బయటికి లేచింది. రెండు పవర్లు ఉన్న ఇంజన్ దమ్ము, ఆడ క్రేన్ దమ్ము, రెండు రెండు దమ్ములు కలిపితే బండి అయితే బయటకు పోయింది. ఫ్రెండ్స్, మీరందరూ ఇట్లాంటి చోట్ల జాగ్రత్తగా ఉండండి, మీకు కూడా ఇలాంటి కష్టాలు రావద్దు మాకు వచ్చినట్లు. మన వీడియోని అయితే నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం ఇలాంటివి వస్తూనే ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్.
Audio Jungle.